సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నమోర్ద్రేభ్యో ఏ పృథివ్యాం సంద్రాయించవరాడించావిష్టేర్యాయ లక్ష్మీరాష్ట్రస్యాముఖేర్యామాసం సుజామసి శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. సర్వోపచారార్థే ప్రార్థనార్థే నమస్కారాన్ని సమర్పయామి. నమోర్ద్రేభ్యో ఏ పృథివ్యాం.
తేషాం మతస్తేషాం పరాభవః తేషాం దేవరస్యాభవృతియస్తో జనార్దనః ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చైకదంతశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతోగణాధ్యక్షో భానుచంద్రో గజాననః వక్రతుండశ్చోర్మకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సంకటశ్చైవ విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అభేన సదార్థసిద్ధ్యర్థం పూజితో యస్వరాసురైః సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. స్థానదేవతాభ్యో నమః. ఓం శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. మాతాపితృభ్యాం నమః. సర్వేభ్యో దేవేభ్యో నమో నమః. అనండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభిర్థం శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్ముద్దిశ్య శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం యథాశక్తి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అర్చన పూజనంచ అహం కరిష్యే. లోపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అమ్మవార్లను మంచిగా నమస్కరించుకోండి. సమ్రాడించవరాడించావిష్టేర్యాచనగృహే లక్ష్మీరాష్ట్రశ్రియాం ఖేదయామ సుజామసి.
బోల్ వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భగవాన్ కీ. ఓం విష్ణుశ్చ శ్రియం దధాతు, పశుపతి పశుం దధాతు, కుబేరశ్చ ధనం దధాతు, సర్వదేవతా ఆముదం దధాతు, అధ శ్రీ సర్వభూత్యం చ లక్ష్మీం చ కీర్తిం దధాతు. మహాకాయ సూర్యకోటి సమప్రభో నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. వినాయకం నమస్తుభ్యం సతతం మోదక ప్రియా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీమన్మహాగణాధిపతి గౌరీ దేవతాభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. ధ్యానార్థే అక్షతాం సమర్పయామి. ఆవాహయామి. ఆసనార్థే అక్షతాం సమర్పయామి. పాదయోపాధ్యాన్ సమర్పయామి. ఆర్ద్రాచూర్ణాన్ సమర్పయామి.
కుంకులేపరాన్ సమర్పయామి, పుష్పైః పూజయామి, ధూపమాగ్రాపయామి, శ్రీదీపాన్ సందర్శయామి, ధూపదీపాంతరం సమర్పయామి, నైవేద్యాన్ని నివేదయామి, ఆనంద దివ్య మహామంగళ నీరాంజన దీపాన్ సందర్శయామి. హిరణ్యపాత్రం మధోపూర్ణం దదాతి మధువ్యోచారేతే ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయ శ్రేయో దదాతి సమ్రాణం చ వరాణం చ వృద్ధేర్యా చ విగ్రహే లక్ష్మీరాష్ట్రశ్రియాం హేర్యామాసకౌ శ్రియామసి. ఆనంద దివ్య మహామంగళ నీరాంజన దీపాన్ సందర్శయామి. బోల్ గజానంద మహారాజ్ కీ.
ఈరోజు బోరిగాం ప్రీ గ్రామంలోని వల్లి సుబ్రహ్మణ్య స్వామి వారికి సోదరుడు చింతకాయల రాజేందర్ కిలోన్నర వెండి, దాంట్లో భాగంగా ఆలయానికి నెమిలి వాహనం ఇవ్వడము. ఎందుకంటే ఉత్సవాలలో సుబ్రహ్మణ్య స్వామి ఉత్సవాలలో ఈ నెమిలి వాహనము వారి సుబ్రహ్మణ్య స్వామి వాహనం అది. ఉత్సవాలలో ఆ వాహనం అనేది ప్రముఖ పాత్ర, ముఖ్య పాత్ర వహిస్తుంది. అదేవిధంగా బోర్గాం గ్రామస్తులకు ఈ శుభ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు మరియు గణేష్ చవితి, గణేష్ నవరాత్రుల పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు.
ఈరోజు ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో భక్తుడు రాజేందర్ గారు నెమిలి వాహనాన్ని ప్రజెంట్ చేయడం, దానికి సూర్యన్న గారిని నన్ను ఆ భగవంతుడి ఆశీర్వాదం కోసం ఇక్కడ దాకా ఆహ్వానించడం నిజంగా కూడా ఇలాంటి కార్యక్రమం, ముఖ్యంగా ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ గురించి చెప్పుకుంటే బోర్గం గ్రామంలో ప్రతి షష్ఠి రోజు వేలాది మందిగా భక్తులు వచ్చి ఈ యొక్క టెంపుల్ ఆ దేవుడి యొక్క ఆశీర్వాదంతో యావత్తు INDOOR జిల్లా బాగుండే విధంగా వారి మొక్కుకోవడం, ఆలయ కమిటీ కానీ పూజారులు కానీ భక్తులు కానీ అందరూ కూడా దీనికి చేస్తున్న సేవకు నిజంగా కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాజేందర్ కూడా 1.5 కిలోల వెండి నెమలి వాహనాన్ని ఇవ్వడం నిజంగా కూడా వారి కుటుంబానికి వారికి ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.